ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. అందరికీ నమస్కారం. ఈరోజు కార్తీక పురాణం 25వ అధ్యాయం పారాయణం. అంబరీష, పూర్వజన్మలో కించిత్ పాప విశేషం వల్ల నీకు అనర్థం వచ్చింది. నీ బుద్ధి వల్ల దీర్ఘంగా ఆలోచించి నీకు ఏ విధంగా అనుకూలంగా ఉంటుందో అదే విధంగా చేయి. ఇక మాకు సెలవిప్పించు అని పండితులు పలికారు. అప్పుడు అంబరీషుడు, ఓ పండితోత్తములారా, నా అభిప్రాయాన్ని ఆలకించి వెళ్ళండి. ద్వాదశీ నిష్టను విడవడం కన్నా విప్రశాపము అధికమైంది కాదు. జలపానం చేయడం వల్ల బ్రాహ్మణుని అవమానపరచుట కాదు, ద్వాదశిని విడుచుట కాదు. అప్పుడు దూర్వాసుడు నన్నెందుకు నిందిస్తాడు? నిందించడు. నా పూర్వ పుణ్యఫలము కూడా నశించదు. కాబట్టి జలపానం చేసి ఊరుకుంటాను అని వారి ఎదుటనే జలపానం చేశాడు. అంటే మంచినీళ్లు త్రాగాడు. అంబరీషుడు జలపానమునరించిన మరుక్షణాన్నే దూర్వాసుడు స్నాన జపాదులు పూర్తి చేసుకుని అక్కడకు వచ్చారు. వచ్చిన వెంటనే ఆ ముని మహారౌద్రాకారుడై కళ్ల వెంట నిప్పులు గ్రక్కుతూ, ఓరీ మదాంధ, నన్ను భోజనానికి రమ్మని నేను రాకుండానే నువ్వెందుకు భుజించావు? ఎంత దుర్మార్గం, ఎంత నిర్లక్ష్యం, ఎంతటి ధర్మ పరిత్యాగివి! అతిథికి అన్నం పెడతాను అని ఆశ చూపి పెట్టకుండా తాను తిన్నవాడు మలభక్షకుడవుతాడు. అటువంటి అధముడు మరుజన్మలో పురుగై పుడతాడు. నీవు అతిథిని విడిచి భుజించావు కాబట్టి నీవు నమ్మకద్రోహివి అవుతావు, కానీ హరిభక్తుడవెట్లా అవుతావు? శ్రీహరి బ్రాహ్మణావమానాన్ని సహింపడు. మమ్మే అవమానించడం అంటే శ్రీహరిని అవమానించటే. నీ వంటి హరినిందాపరుడు మరి ఒకడు లేడు. నీవు మహాభక్తుడనని అతి గర్వంతో ఉన్నావు. ఆ గర్వంతోనే నీవు నన్ను భోజనానికి ఆహ్వానించి అవమానపరిచి నిర్లక్ష్యంగా జలపానమునరించావు. అంబరీష, నీవు ఎట్లు ఈ పవిత్ర రాజకుటుంబంలో పుట్టావు? నీ వంశం కళంకం కాలేదా అని కోపంతో నోటికి వచ్చినట్లు తిట్టారు. అంబరీషుడు ముని కోపానికి గడగడా వణుకుతూ ముకుళిత హస్తాలతో, మహానుభావ, నేను ధర్మహీనుడను. నా అజ్ఞానం వల్ల ఈ కార్యం చేశాను. నన్ను రక్షించండి. బ్రాహ్మణులకి శాంతే ప్రధానం. మీరు తపోధనులు, దయాదాక్షిణ్యాలు కలవారు కాబట్టి నన్ను కాపాడండి అని అతని పాదములపై పడ్డారు.
దయాశూన్యుడైన దూర్వాసుడు అంబరీషుని తలని తన ఎడమ కాలితో తన్ని, దోషికి శాపమియ్యకుండా ఉండకూడదు. నీవు మొదటి జన్మలో చేపగాను, రెండవ జన్మలో తాబేలుగాను, మూడవ జన్మలో పందిగాను, నాలుగవ జన్మలో సింహంగాను, ఐదవ జన్మలో వామనుడుగాను, ఆరవ జన్మలో క్రూరుడవైన బ్రాహ్మణుడుగాను, ఏడవ జన్మలో మూఢుడవైన రాజుగాను, ఎనిమిదవ జన్మలో రాజ్యము కాని సింహాసనము గాని లేనట్టి రాజుగాను, తొమ్మిదవ జన్మలో పాషండ మతస్థునిగాను, 10వ జన్మలో పాప బుద్ధిగల దయలేని బ్రాహ్మణుడుగాను పుట్టుదవుగాక అని వెనక ముందు ఆలోచించక శపించాడు. ఇంకా కోపం తగ్గనందున మరల శపించడానికి పూనుకొరుచుండగా ఆ శ్రీ మహావిష్ణువు బ్రాహ్మణ శాపము వృధా కాకూడదని, అలాగే తన భక్తునికి ఏ అపాయము కలగకుండా ఉండాలి అని అంబరీషుని హృదయంలో ప్రవేశించి, మునివర్య, అలాగే మీ శాపాన్ని అనుభవిస్తాను అని ప్రాధేయపడ్డాడు. కానీ దూర్వాసుడికి ఇంకా కోపం పెంచుకుని శపించబోగా శ్రీమన్నారాయణుడు తన సుదర్శన చక్రాన్ని అడ్డుపెట్టారు. ఆ సుదర్శన చక్రం కోటి సూర్యప్రభలతో అగ్నిజ్వాలలు కక్కుతూ దూర్వాసుని మీద పడింది. అంతా ఆ దూర్వాసుడు ఆ చక్రం తనని మసి చేస్తుంది అని తలచి ప్రాణంపై ఆశ కలిగి అక్కడి నుండి బ్రతుకు జీవుడా అని పరిగెట్టడం మొదలుపెట్టారు. మహా తేజస్సుతో ఆ చక్రాయుధం దూర్వాసుని తరుముతూ ఉంది. దూర్వాసుడు తనని కాపాడమని భూలోకంలో ఉన్న మహామునులని, దేవలోకానికి వెళ్ళి ఆ దేవేంద్రుని, బ్రహ్మలోకానికి వెళ్ళి ఆ బ్రహ్మదేవుని, కైలాసానికి వెళ్ళి ఆ పరమేశ్వరుని ఎంత ప్రార్థించినా వారు సైతం చక్రాయుధం బారి నుండి దుర్వాసుని కాపాడలేకపోయారు. ఇంతటితో 25వ రోజు పారాయణం కూడా ముగిసింది. తిరిగి రేపటి పారాయణంలో కలుసుకుందాం. నమస్కారం.